మైసూర్ నియోజకవర్గంలో అంతటా ఎన్నికల సందడి నెలకొంది. తొలుత జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు అనుకున్నప్పటికీ చివరికి సర్పంచ్ ఎన్నికలకు నోటిఫికేషన్ నిలబడింది. అన్ని గ్రామాల్లో కూడా ఎన్నికల వాతావరణం నెలకొంది. ఒకవైపు నామినేషన్ల దాఖలు, మరోవైపు అభ్యర్థుల ఎంపికలో ప్రధాన రాజకీయ పక్షాలు బిజీగా ఉన్నాయి. మహేశ్వరం నియోజకవర్గంలోని కందుకూరు, మహేశ్వరం మండలాల్లో కూడా ఈసారి గతంలో కన్నా భిన్నమైన రీతిలో ఎన్నికల వాతావరణం నెలకొంది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బలంగా కూడా ఉండడంతో అన్ని స్థానాల్లో గెలిచేందుకు ఆ పార్టీ తీవ్రంగా కృషి చేస్తోంది. ఈ సందర్భంగా వివాన్ అనే బుడతడు కూడా తాము కాంగ్రెస్ పార్టీకి చెందిన వారమని, తమ తాతలు కూడా కాంగ్రెస్ వాళ్లే అని పేర్కొన్నాడు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కూడా తెలుసని పేర్కొన్న వివాన్ సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందన్నాడు. మహేశ్వరం మండలంలో సీనియర్ కాంగ్రెస్ నేత అయిన గంగారం తండాకు చెందిన పాండు నాయక్, అలాగే లచ్చా నాయక్ వివాన్ మనవడు కావడం విశేషం. ఈ బాబు కాంగ్రెస్ సంబంధించి పేర్కొన్న మాటలు ముచ్చట గొల్పేవిగా ఉన్నాయి.
నీ పేరు?
వివాన్.
ఆ?
వివాన్.
ఏం చదువుతున్నావు?
ఏ క్లాస్ చదువుతున్నావు?
ఎల్కేజీ అని.
ఈవైసి.
వైసీ. ఆహా. మీ తాత పేరేంటి?
కృష్ణ నాయక్.
మీ నాన్న పేరు?
పాండు.
మీ మా నాయన పేరు అంటే
మీ నాన్న పేరు డాడీ.
Father, your father.
Vinod.
తాత పేరు?
కృష్ణ నాయక్.
కృష్ణనాయక్. ఇంకో తాత?
పాండు నాయక్.
లచ్చన లచ్చన లచ్చన. అక్కడక్కడ మీ తాత పేరు అంటాడు లచ్చన.
లచ్చన్ నాయక్.
ఉహు. ఏ ఊరు మీది?
గంగర.
పెద్దమ్మ తండ.
పెద్దమతాండ.
పెద్దమ్మ తండ.
పెద్దమ్మ తాండనా?
ఓకే.
ఇక్కడ గీ పెద్దమ్మ తాండ.
ఇక్కడ ఏంటి మీ త- తాత పాండునాయక్ ఏంటి బిజీ ఉన్నాడా? ఏంది ఎలక్షనా?
అవును.
ఏంది ఏం ఎలక్షన్?
సర్పంచ్.
సర్పంచ్.
ఆహా. ఏ పార్టీ?
కాంగ్రెస్.
కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ. ఎట్లుంది కాంగ్రెస్, గెలుస్తుందా?
అవును.
ఆ?
అవును.
ఆహా. ఎందుకు గెలుస్తుంది? ముఖ్యమంత్రి తెలుసా నీకు?
ఆహా.
రేవంత్ రెడ్డి తెలుసా? తెలుసా? ఉహు. ఆయనది ఏ పార్టీ రేవంత్ రెడ్డి?
కాంగ్రెస్.
కాంగ్రెస్. ఇప్పుడు గంగారాంలో కాంగ్రెస్ గెలుస్తుంది అంటావా?
అవును.
ఎట్లా?
సిఆర్ఎస్ తోటి.
ఆ?
సిఆర్ఎస్ తోటి.
ఉహు. ఇక్కడ టీఆర్ఎస్ది అయిపోయింది, అయితే కాంగ్రెస్ బాగుందంట వీడ, అంతేనా?
అవును.
ఉహు. ఓకే. మీ తాత ప్రచారం చేస్తుండా?
అవును.
ఆహా. Okay, right, thank you.
Thank you.
me me మా తా మీ తాత పేరు ఏం పేరు? కృష్ణ చైర్మన్, మార్కెట్ చైర్మన్ అను.
మీ
Krishna Naik మార్బే చైర్మన్.
మార్కెట్.
ఆహా, మీ తాత పేరు అసలు కృష్ణానాయక్. ఓకే ఓకే, కందుకూరు పెద్దమ్మ తండ. ఉమ్, రైట్ రైట్. మీ తాత కాంగ్రెసే కదా?
అవును.
కాంగ్రెస్.
అవును.
ఇద్దరు తాతలు కాంగ్రెసేనా? ఆ?
నీకు ఏ పార్టీ ఇష్టం?
కాంగ్రెస్.
కాంగ్రెస్.
నీకు? Okay okay. Krishna Naik ఏమని పిలుస్తావు నువ్వు? తాతనా? ఉమ్?
కృష్ణ నాయక్ ఏమో ఏంది కాంగ్రెస్ని పిలుస్తున్నా.
ఆ, ఆ. ఆహా, కాంగ్రెస్ పార్టీనా?
అవును.
Okay okay, thank you.
Thank you.